హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగిందనమాట. ఏలూరు మంచి ప్రీమియం లొకేషన్లో అయితే ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ జరిగిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ బిల్డింగ్ డైమెన్షన్స్ వచ్చేసరికి మనకి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. ప్రజెంట్ అయితే మనం ఎంట్రన్స్లో అయితే ఉండడం జరుగుతుందనమాట. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ మనకి పోర్టికోకి వచ్చేసరికి సీలింగ్ అయితే యూపీవీసీ సీలింగ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. నార్త్ సైడ్ వచ్చేసరికి మనకి two and half feet set back అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మన ఏలూరులో స్థలాలు కానీ బిల్డింగ్లు కానీ, అంతేకాకుండా అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. మనమైతే ఖచ్చితంగా సేల్ చేసి పెడతాం అనమాట. ఫ్రీ ప్రమోషన్ కూడా చేసి పెడతాము. ప్రజెంట్ అయితే మన హాల్ అయితే ఉండడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో అయితే మనకి ఈ బిల్డింగ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అంతేకాకుండా విత్ ఇంటీరియర్స్తో అయితే ఈ బిల్డింగ్ అయితే మనకి సేల్కి అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. పక్కన చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా వాల్ వాల్ ప్యానల్స్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది టీవీ యూనిట్కి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మంచి ప్రీమియం లొకేషన్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. ఎంట్రన్స్ మనకి thirty three feet black top road కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, హాల్ విషయానికి వచ్చేసరికి చాలా స్పేషియస్గా అయితే హాల్ అయితే ఇక్కడ వీళ్ళు తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ అయితే కలర్స్ అయితే తీసుకోలేదన్నమాట. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు నచ్చిన కలర్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా హాల్ అయితే రావడం జరిగిందనమాట. డైనింగ్ ఏరియా కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పైన మనకి క్రాకరీ యూనిట్ కూడా చిన్నగా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా వాష్ బేసిన్ కూడా మనకి హాల్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. చాలా స్పేషియస్గా అయితే డైనింగ్ హాల్ అయితే మనకి రావడం జరిగింది. విండోస్ అన్నిటికి కూడా చూడండి, మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పోస్ట్ చేసిన ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ డైమెన్షన్స్లో మీకు ఏమైనా సైట్ ఉంటే ఖచ్చితంగా మీకు సైట్లో బిల్డింగ్ ఎలా నిర్మించుకోవాలనే అవగాహన కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా వీళ్ళు ఇక్కడ ఇంటీరియర్ వర్క్స్ మొత్తం చేయించడం జరిగిందనమాట. మొత్తం అంతా కూడా గ్లాసీ లామినేటెడ్ అయితే తీసుకోవడం జరిగింది, లైట్ బ్లూ కలర్లో అయితే. పైన అంతా కూడా చూస్తున్నారు కదా, గ్రే కలర్లో అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి మనకి సీలింగ్ కిచెన్లో అయితే సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి లెఫ్ట్ సైడ్లో కూడా చూడండి ఫ్రెండ్స్, పూజా గది కూడా తీసుకోవడం జరిగిందనమాట. పక్కా వాస్తు ప్రకారంగా అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఏలూరులో ఎక్కడైనా సరే బిల్డింగ్ నిర్మించాలనుకున్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మంచి బడ్జెట్లో అయితే మంచి నాణ్యతగా బిల్డింగ్ కూడా మనం కన్స్ట్రక్షన్ చేసి అప్పచెప్తాం అనమాట. ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. సిక్స్టీన్ ఇంటూ ఫోర్టీన్ అయితే ఉండడం జరుగుతుంది. అంత పెద్ద బెడ్రూమ్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇంటీరియర్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా సన్ గ్లాస్ ఇంటీరియర్స్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట.
ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కాబట్టి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి వాల్ డ్రాప్ అయితే రావడం జరిగింది. స్లైడింగ్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ బాత్రూమ్ అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా two by four glossy laminated tiles అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మంచి డిజైన్స్ అయితే వీళ్ళు ఇక్కడ స్ట్రక్చరల్ డిజైన్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. టైల్స్లో స్టైల్కి టైల్కి మధ్యలో కూడా బ్లాక్ బార్డర్ అయితే తీసుకోవడం జరిగింది అనమాట. చాలా బాగుంది బాత్రూమ్ కూడా. మొత్తం అంతా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే తీసుకున్నారు. పక్కా వాస్తు ప్రకారంగా అయితే బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మన ఏలూరులో ఎక్కడైనా సరే సైట్స్ కానీ బిల్డింగ్స్ కానీ కావాలన్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కన్సల్ట్ చేయండి. చాలామంది కస్టమర్స్ అయితే మన ద్వారా సొంత ఇంటి కలని అంతేకాకుండా సైట్స్ని కూడా నెరవేర్చుకున్నారనమాట. మీరు కూడా ఎవరికైనా సరే కావాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. సైట్స్ అమ్మాలన్నా కొనాలన్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మనకి ఖచ్చితంగా మంచి బడ్జెట్లో అక్కడ ఉన్న రేటుకి అయితే ఖచ్చితంగా సేల్ అయితే చేసి పెడతాం అనమాట. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది దీనికి ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. మంచి క్లాసీ లుక్తో అయితే బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. అవుట్ సైడ్ వాల్స్ అన్నీ కూడా నైన్ ఇంచెస్, అంతేకాకుండా ఇన్సైడ్ వాల్స్ నుంచి కూడా ఫోర్ ఇంచెస్ వాల్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, గ్రానైట్ ఫ్రేమింగ్ కూడా చాలా థిక్నెస్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి సిక్స్ బై ఫోర్ మంచం కూడా సిక్స్ బై సిక్స్ మంచం కూడా పట్టేంత విధంగా అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి north side set back friends. ఇది two and half feet set back అయితే రావడం జరిగిందనమాట. వెస్ట్ సైడ్ కూడా చూస్తున్నాను. వెస్ట్ వెస్ట్ సైడ్ కూడా వచ్చేసరికి మనకి వన్ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. ఈ బిల్డింగ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి సిక్స్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట.
అదే సార్,
ఇక్కడ స్టెప్స్ కూడా చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా గ్రానైట్ గ్రానైట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట స్టెప్స్కి.
చాలా అమ్మాము సార్.
అంతేకాకుండా స్టై సైడ్ కూడా చూడండి, మొత్తం అంతా కూడా స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మన నెంబర్ ఈ వీడియో ఎంట్రన్స్లో ఉంటుంది, అంతేకాకుండా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.